కేటీఆర్ రేవంత్ రెడ్డి పై చేసిన కామెంట్స్ పై సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కీలక ప్రెస్ మీట్.
గౌరవ మాజీ మంత్రివర్యులు, సిరిసిల్ల నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి కె తారక రామారావు వారు కౌశిక్ రెడ్డి గురించి మాట్లాడిన తీరు చాలా అసభ్యంగా మరియు ప్రవర్తనకు విరుద్ధంగా మాట్లాడినటువంటి వ్యక్తిత్వం గురించి ముందుగా కౌశిక్ రెడ్డి ఏం చేశాడనేది గ్రహించకుండా అతను చీరలు గాజులు పట్టుకొని ఒక ఎమ్మెల్యే గురించి కట్టుకోవాలని చెప్పిన తీరును ఖండించడం పోయి మళ్ళీ అతనికి సపోర్ట్ చేసుకుంటూ ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతూ ప్రతిసారి గౌరవం లేకుండా ముఖ్యమంత్రి ఇటువంటి ముఖ్యమంత్రి దొరకడం అనేది దురదృష్టకరమైన విషయం. వారి తండ్రి గారు కూడా ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి. వారు రాజకీయాలకు ఒక 10 సంవత్సరాలు మంత్రిగా ఉండి రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ఏలినటువంటి వ్యక్తి ఈ తీరుగా మాట్లాడడం అనేది చాలా నీచమైనటువంటి పద్ధతి. ఎందుకంటే మత కల్లోలం రేపడానికి ముందుగా మీరు మాట్లాడిందే ఆంధ్ర వాళ్ళు వాళ్ళకు టికెట్ ఇచ్చినారని మాట్లాడడం జరిగింది. అసలు టికెట్ ఇచ్చిన అరికెపూడి గాంధీ ఎవరు? మీ ఎమ్మెల్యే కాదా గతంలో కూడా? అతని గురించి మీరు మాట్లాడుతారు. మీరు ఏమైనా ఉంటే మీ యొక్క శాసనసభ్యుని పాడి కౌశిక్ రెడ్డిని ముందుగా ఇలా చేసినందుకు సస్పెండ్ చేసి మీరు మాట్లాడితే మీ వ్యక్తిత్వం గొప్పదనం బయటపడుతుండే. కానీ ఇలాంటివి చేయడం అనేది చాలా రాజకీయాలలో మంచిది కాదు. మీరు దాని గురించి మీ యొక్క ఎమ్మెల్యేలను అదుపులో పెట్టుకొని, ఎమ్మెల్యేలు పార్టీ మారుతున్నారంటే అది వారి ఇష్ట ప్రకారంగా వారు కోరుతున్నారు. ఎవరి దగ్గరికి పోయి మా యొక్క ముఖ్యమంత్రి గారు రమ్మని పిలవలేదు, కోరలేదు. అయినా మాట మార్చి మాట్లాడుతున్నారు అనడానికి అసలు ఏముంది? వారు ఏమన్నారంటే హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మా పార్టీకి మా ప్రభుత్వానికి దోకా ఉండదు, మంచిగా ఉంటుంది చెప్పారు తప్ప ఇలాంటి వేరే మాట్లాడలేదు. కోర్టుకు కట్టుబడి ఉంటామని చెప్పారు. కావున మీరు ఇవన్నీ గమనించి మంచితో అందరూ మంచిగా మెలిగేటట్టు మాట్లాడాల్సిందిగా కోరుతాం.